అందరికీ నమస్కారం. నమస్కారం మాస్టర్. సంక్రాంతి సంబరాలు పాఠశాలల్లో ముగిశాయి. అంటే అడ్వాన్స్డ్గా పిల్లలకి అవగాహన కలిగించుకోవడం కలిగించడం కోసం ఈ సంబరాలు ఏర్పాటు చేస్తారు. అందులో బొమ్మల కొలువు అనేటువంటిది ఒక అంశము. ఇది ఆనాటి ఆహ్, జరుగుతున్న సంస్కృతి లో భాగాన్ని పాఠశాలలో చూపించడం కోసం చేస్తున్నారు. కానీ దానిలో విజ్ఞానం అనేటువంటి లేకుండా పోయిందనే ఆవేదనతో చేస్తున్న వీడియో ఇది. అయితే ఒక నా చిన్నతనంలో బళ్ళ వేషాలు ఉండేవి. అందులో భారత రామాయణాలు తర్వాత తదుపరి ఉందంటే ఆ తర్వాత క- తరంలోనేంటంటే ఆహ్, దేశభక్తికి స్వాతంత్ర సమరయోధుల యొక్క పా- పాత్రలు పిల్లల చేత, పెద్దల చేత ధరింపజేసి ఊరేగింపులు జరిపేవారు. ఇప్పుడు అవన్నీ పోయాయి. అ- అవన్నీ కూడా అంతరించిపోయాయి. అంటే ఇక ఈ బొమ్మల కొలువుల్లో కనీసం విజ్ఞానం అనేది వచ్చిందా? ఏమి నేర్పించారు పిల్లలకని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆ సూటిగా ప్రశ్నించాను. అందుకంటే పుస్-